మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గడిచిన వారం రోజుల క్రితం ఏదైతే ధర్మపురి మండలానికి సంబంధించిన ఏదైతే కొన్ని గ్రామాలు జైనా కానివ్వండి, రాజారం కానివ్వండి, దొంతాపూర్ కానివ్వండి, ఆ గ్రామాలకు సంబంధించిన రైతులు, అది కాకుండా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ గ్రామాల నుంచి ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. గోదావరిలో నీళ్లు అయిపోయినాయి, మేమందరం కూడా లిఫ్టుల మీద ఆధారపడ్డాం. ఆ మరుసటి రోజే స్వయాన గౌరవ ధర్మపురి శాసనసభ్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా రోళ్లవాగు ప్రాజెక్టు విజిట్ చేసి, అది కాకుండా గోదావరి తీరాన ఉన్న చిన్న కొల్వాయి గ్రామం కానివ్వండి, అది కాకుండా జైన గ్రామం కానివ్వండి, ప్రత్యక్షంగా విజిట్ చేయడం జరిగింది. గోదావరిలో నీళ్ల పరిస్థితి, పొలాల పరిస్థితి. తదనంతరము ఆ మరుసటి రోజే తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ కూడా గోదావరి నది గురించి ఇవ్వడం జరిగింది. గోదావరికి వన్ టీఎంసీ నీరు వదిలిపెట్టాలి అని ఇవ్వడం జరిగింది. వాస్తవంగా నేను గడిచిన వారం రోజుల నుంచి కూడా వారు ఈ వన్ వీక్ లో దాదాపు మూడు సార్లు హైదరాబాద్ ఓన్లీ నీళ్ల కొరకు ఎస్ఆర్ఎస్పి నుంచి వన్ టీఎంసీ నీళ్లు ధర్మపురి మండల రైతులకు వదిలిపెట్టాలనే ఆలోచనతోటే ఉన్నారు. దాదాపు మూడు సార్లు కూడా హైదరాబాద్ పోవడం జరిగింది. హైదరాబాద్ పోయి ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారితో, అదే విధంగా మంత్రి గారితో ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈ రోజు కొంతమంది టిఆర్ఎస్ కు సంబంధించిన మాజీ మంత్రివర్యులు, అదే విధంగా ధర్మపురి మండలానికి సంబంధించిన కొంతమంది నాయకులు దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి వాస్తవంగా రైతులకు సంబంధించిన కష్టాలు మేము స్వయాన రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గోదావరి ఏదైతే ఫ్లడ్ ఎఫెక్ట్ అయిందో, వాస్తవంగా జైనా తీర ప్రాంతంలోనైతే ఇసుక మేటలు పెట్టినాయి. అది కాకుండా పోల్స్ కూడా చాలా కింద పడిపోయిన సందర్భం. ఏ రోజు కూడా ఒక్కసారి కూడా రైతుకు సంబంధించిన నష్టపోయిన రైతుకు ఏమైనా మనం ప్రభుత్వం నుంచి సహాయం చేయాలి, తొందరగా పోల్స్ నిలబెట్టాలి, ట్రాన్స్ఫార్మర్లు అరేంజ్ చేయాలని ఎప్పుడూ చెప్పలేదు. అది కాకుండా మన గడిచిన పది సంవత్సరాలలో ఏదైతే వడ్ల కొనుగోలు విషయంలో ఎన్ని అవకతవకలు జరిగాయో ఒకసారి మన అందరికీ తెలుసు. అవన్నీ పక్కకు పెట్టేసి ఒక సంవత్సర కాలంలో వాస్తవంగా నేనైతే ఎమ్మెల్యే గారిని స్వయాన ఒక సంవత్సర కాలం నుంచి చూస్తున్నాను. ఇదే ధర్మపురి ఏదైతే ప్రజలు ఇచ్చిన క్యాంప్ ఆఫీస్ లోనే ఉండి నిత్యం రోజు ఉదయం వందల మంది ఇక్కడికి వచ్చినా గానీ వాళ్ళ యొక్క సమస్యలను విని ఇమ్మీడియట్ గా పరిష్కరించి, మరీ ముఖ్యంగా వాస్తవంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు ఆపోజిషన్ లో ఉన్నప్పుడు ప్రతి రైతు కష్టం, ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ కు సంబంధించిన సమస్యలు వారికి పరిపూర్ణమైన అవగాహన ఉన్నాయి. ఏదైతే గోదావరిలో నీళ్లు లేవు అనే సందర్భంలో ఈ రోజు వరకు దాదాపు ఒక నాలుగైదు సార్లు ప్రత్యేకంగా హైదరాబాద్ దీని కొరకే ముఖ్యమంత్రి గారిని, ఇరిగేషన్ మంత్రి గారిని కలవడం జరిగింది. వాస్తవంగా రోళ్లవాగు విజిట్ చేసినప్పుడు రోళ్లవాగు ఎప్పుడైతే రెండు వేల పదిహేడు పద్దెనిమిది రోళ్లవాగు అరవై ఐదు కోట్లతో ప్రారంభమైన రోళ్లవాగు ప్రాజెక్టు దాదాపు నూట ముప్పై కోట్ల వరకు రీచ్ కావడం జరిగింది. దాని యొక్క అంచనా వ్యయం. అప్పుడు ఏదైతే ఒక ప్రాజెక్టు మనం ప్రారంభం చేసినప్పుడు ఫారెస్ట్ కు సంబంధించిన క్లియరెన్స్ కూడా తీసుకోవాలి. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకోకుండా రోళ్లవాగు ప్రాజెక్టు కమిషన్ల కొరకు తీసుకొని దాన్ని ఈ రోజు దాన్ని గేట్లు పెట్టే బాధ్యత ఎవరిది ఉంటుంది? అప్పుడున్న ప్రాజెక్టుకు ఈ రోజు వరకు కూడా గేట్లు పెట్టడం జరగలేదు. అప్పుడున్న ప్రభుత్వము ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకోలేదు. ఇప్పుడు వాస్తవంగా ఒక్కసారి ఆలోచించాలి, ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకున్న తర్వాతనే ప్రాజెక్ట్ మొదలు పెట్టాలి. ఇవన్నీ వదిలిపెట్టేసి ఇప్పుడేదో రైతులపై మా ప్రభుత్వం, మేం గతంలో ప్రతి చెరువు నింపాం, గోదావరిలో నీళ్లున్నాయి, ఈ రోజు మంత్రి గారు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఒక్కసారి ఆలోచించాలి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పెద్దలు రత్నాకర్ రావు గారు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ దొంతాపూర్కు సంబంధించిన లిఫ్ట్ కానీ, జైనకు సంబంధించిన లిఫ్ట్ కానీ, దమనపేట కానీ, జైన కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగాయి. ఈవెన్ ఈ మధ్యలోనే అధికారులతో చాలా సందర్భాలలో లిఫ్ట్లకు సంబంధించిన చాలా రిపేరింగ్స్ వస్తున్నాయని ఇరిగేషన్ శాఖ మంత్రితోటి, ఇరిగేషన్ అధికారులతోటి ఆ నిర్వహణ అంతా ప్రభుత్వమే చూసుకోవాలని పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఒక్కసారి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆలోచించాలి. మనం ఒక సంవత్సరం క్రితం వరకు మనం అధికారంలో ఉన్నాం, మనకు రైతులకు మనం ఏం చేశాం, ఏం మాట ఇచ్చామనేది ఒక్కసారి ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది కాకుండా వాస్తవంగా నేనైతే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఎమ్మెల్యే గారికి అతి దగ్గరగా ఉండే వ్యక్తిగా నిత్యం అనునిత్యం కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అదే పోరాటం. ఈవెన్ ఈ రోజు వరకు కూడా ధర్మపురికి, ధర్మపురి నియోజకవర్గానికి సాగునీరు విషయంలో కానివ్వండి, తాగునీరు విషయంలో కానివ్వండి, ఏం పాఠశాలలు తీసుకురావాలి, ఏం కాలేజీలు తీసుకురావాలి, ధర్మపురి మున్సిపాలిటీకి ఏ విధంగా మంచినీరు అందించాలని ఎప్పటికప్పుడు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పటికప్పుడు వారికి సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక సంవత్సరం మాత్రమే కాలం గడిచింది. మనందరికీ తెలుసు రాష్ట్రంలో గడిచిన ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు చేసిందో. కొంత ప్రభుత్వం నడిపివ్వాలి అంటే గిట్ట కొంత సమయం పడుతుంది. ఒక్కసారి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మండల నాయకులు కానివ్వండి, మాజీ మంత్రి గారు కానివ్వండి, ఒక్కసారి ఆలోచించుకోవాలి. టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది రైతులను రెచ్చగొట్టి ఆ విధంగా చేయడం జరుగుతున్నది. వాస్తవంగా మనస్ఫూర్తిగా ఏదైతే ధర్మపురికి సంబంధించిన మా ఆ ధర్మపురి ఎమ్మెల్యే గారు కానివ్వండి, జగిత్యాలకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ప్రత్యేకంగా ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉదయం ఉదయం మూడు గంటలకు లేచి నాలుగు గంటలకు దేవాలయంలో ఉండి ఏడున్నర ఎనిమిది గంటలకు వైకుంఠ ఏకాదశి అయినా కానీ ఖచ్చితంగా మనం ఈ రోజు మన ధర్మపురి మండల రైతులు మనకు చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఎమ్మెల్యేలు కానివ్వండి, చాలా మంది వచ్చినా కానీ వాళ్ళందరినీ వదిలిపెట్టేసి హైదరాబాద్ పోయి హైదరాబాద్ పోయి ఇమ్మీడియట్ గా ఈ రోజు ఇంతకు ముందు మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు, సోషల్ మీడియాలో వారి ఆఫీస్ అసెంబ్లీ నుంచి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఒకటి రెండు రోజులలో ఎస్ఆర్ఎస్పి నుంచి ఖచ్చితంగా నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది.
ధర్మపురి మండలానికి సంబంధించిన ఎవరైతే రైతు సోదరులందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు. ఖచ్చితంగా ఒకటి రెండు రోజులలో లిఫ్టులకు సంబంధించిన గోదావరికి సంబంధించిన వన్ టీఎంసీ నీరు వదిలిపెట్టడం జరుగుతుందని తెలియజేస్తూ మా ధర్మపురి మండల పక్షాన, ధర్మపురి రైతుల పక్షాన పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇరిగేషన్ శాఖ మాత్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.